షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఆమెకు ఒక రెండు కీలక పదవులు అప్పగించబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ అగ్రనేతలు ఎవరైతే ఉన్నారో రాహుల్ గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ, మల్లికార్జున్ ఖర్గే కానీ వీళ్ళందరితో భేటీ అయిన తర్వాత, మంతనాలు జరిపిన తర్వాత ఆమె కాంగ్రెస్ కండువా అయితే కప్పుకున్నారు. అలాగే ఆల రామకృష్ణారెడ్డి గారు కూడా ఆమె వెంటే ఉన్నారు. అయితే ఒకటి ఏపీ ఆంధ్రప్రదేశ్లో పీసీసీ చీఫ్గా, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా పదవిస్తారు అనేది టాక్ నడుస్తుంది. లేదా ఏపీ వ్యవహారాల ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగిస్తారు అనేది. అలాగే ఆమె పార్టీ అత్యున్నత విధాన నిర్ణయక మండలి అయిన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఏదైతే ఉందో సిడబ్ల్యూసి, లేదా జాతీయ వర్గంలో కూడా తీసుకునే అవకాశం ఉంటుంది అనేది ముందైతే ఆమెను పార్టీలు అయితే చేర్చేసుకున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కోల్పోయిన పూర్వ ప్రాబల్యం ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలి అంటే షర్మిల లాంటి ఒక ఐడెంటిఫికేషన్ ఉన్న క్యాండిడేట్ కావాలి అనేది కాంగ్రెస్ పార్టీ ఆలోచన. అందుకే ఆమెను తీసుకున్నారు అనేది. అలాగే వైఎస్ఆర్ కుమార్తెగా కూడా ఒక మంచి చరిష్మా ఉన్న మహిళగా కూడా ఆమెకు గుర్తింపు ఉంది కాబట్టి, కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తారా, ఆ స్థాయిలో ఉంటుందా ఆమె ఫైట్ అనేది చెప్పలేం. కాకపోతే వైఎస్ షర్మిలకి ఇప్పుడు రెండు పదవులు ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ ఆల్రెడీ డిసైడ్ అయింది. ఆ రెండు పదవులు ఏంటి అనే దాని మీదే చర్చ అయితే నడుస్తుంది. అలాగే ఆర్కే కూడా మద్దతు ప్రకటించారు కాబట్టి ఆర్కేతో పాటు సీట్లు దక్కని వాళ్ళందరూ కూడా షర్మిల వెంట నడిచే అవకాశం ఉంది అనేది. అలాగే కాంగ్ వైఎస్ షర్మిల అయితే మాత్రం రేపు ఎన్నికల్లో పులివెందుల నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఉందని కూడా ప్రచారం జరుగుతుంది. అలాగే తన చిన్నాన్న వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె అయిన డాక్టర్ సునీత ఎవరైతే ఉన్నారో ఆమెను కడప లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయించవచ్చు అనే ప్రచారం కూడా జరుగుతుంది. అలాగే వైఎస్ అవినాష్ రెడ్డికి చెక్ చెప్పచ్చు ఒకవేళ సునీత ద్వారా అనే ఆలోచన చేస్తున్నారు అనేది కూడా. ప్రస్తుతం కడప ఎంపీగా వైఎస్ అవినాష్ రెడ్డి ఉన్నారు. వచ్చే ఎన్నికల్లోనూ ఆయన పోటీ చేసే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు ఈ కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు షర్మిల అనేది. ఎంతవరకు నెగ్గుకు రాగలరు కాంగ్రెస్ పార్టీతో ఆంధ్రప్రదేశ్లో షర్మిల చూడాలి.